Praise the lord. దేవునికి మహిమ కలుగును కాక. దేవునికి స్తోత్రములు. మీకందరికీ నా వందనములు. ఆరాధనకు సహకారముగా దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు మనము ధ్యానించుకుందాం. దేవుడు నిత్య జీవమునకు వెళ్ళడానికి మనలను పిలుస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6వ వాక్యము మనము చదువుకుందాం. అన్ని వచనాలు కలిసి ఉన్నాయి కనుక చదువుకుందాం. దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు దాసుడను అపోస్తలుడుగా ఉండుటకు పిలువబడిన వాడును, దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని పిల్లలందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికందరికీ శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక. దేవుడు తన కుమారుని మన ప్రభువునైన యేసుక్రీస్తు విషయమై ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి. మీరును వారిలో ఉన్నవారే యేసు క్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యేసు క్రీస్తు వారముగా ఉండుటకు దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మీరు వారితో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు అని రోమాలో ఉన్న తన బిడ్డలందరికీ, దేవుని పిల్లలందరికీ శుభమని చెప్పి వ్రాస్తూ ఉన్నాడు. ఎలాగూ వ్రాస్తున్నాడంటే, మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి ఏమి కలగాలని? కృప సమాధానములు కలుగును గాక అంటున్నాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మనకు మార్గాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. దేవుడు మనకు మార్గాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 16వ వాక్యము. సువార్తను గూర్చి నేను సిగ్గుపడవాడను కాను, ఎలాయనగా నమ్ము ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థుకుని కూడా రక్షణ కలగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. రక్షణ కలగటానికి దేవుని యొక్క శక్తి కలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి పిల్లరా, ఎవరైనా సరే వాళ్ళు ఇతర ప్రాంతంలో ఉన్న వారైనా సరే, ఇక్కడ ఉన్న వారైనా సరే, ఇరుగున ఉన్న వారైనా సరే, ఏ ప్రాంతంలో ఉన్న వారైనా సరే రక్షణ కలగచేయటానికి మనకు మార్గాన్ని సిద్ధపరచడానికి. చూడండి, పాపము లేని వారు ఎవ్వరు కూడా లేరు. అయ్యో, నేను ఏ పాపము చేయలేదు, నన్ను ఎలా పాపిని అని అనుకోవాలి అని అనుకుంటున్నారేమో. మానవుడు తల్లి గర్భములో పుట్టినది మొదలుకొని జన్మతః పాపులమే అంటున్నాడు. ఎవరిని? మానవులమైనటువంటి మనలను. కానీ దేవుడు జన్మతః పరిశుద్ధుడు. ఎలా జన్మించాడు ఆయన? పరిశుద్ధాత్మ వరము చేత ఆయన జన్మించాడు. పరిశుద్ధాత్మ కృప చేత ఆయన జన్మించాడు. ఆయన జన్మ పరిశుద్ధమైనది. మానవుని జన్మ ఎలాంటిదంటే పాపపు జన్మ. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వాక్యం చదువుకుందాం.
ఇందును గూర్చి
ఇందును గురించి వ్రాయబడినది ఏమనగా, నీతిమంతుడును లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడెవడును లేడు, దేవునిని వెదకువాడు ఎవడును లేడు, అందరును త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు.
వ్రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడెవడును లేడు, దేవుని వెదుకువాడెవరును ఎవడును లేడు. అందరును త్రోవ తప్పి ఏకముగా మేలు చేయువాడు లేడు, లేడు, ఒక్కడైనా లేడు.
దేవునికి మహిమ కలుగును గాక. మేలు చేయువారు ఎవరైనా ఉన్నారా అంటే ఎవ్వరు కూడా లేరు. నీతిమంతుడుగా ఎవరైనా ఉన్నారా అంటే ఎవ్వరు కూడా లేరు. అందుకే పాపము లేని వారు ఎవ్వరు కూడా లేరు అంటున్నాడు. అందరూ కూడా ఏకముగా త్రోవ తప్పి పనికి మాలినటువంటి వారుగా ఉన్నారని దేవుని వాక్యము సెలవిస్తుంది. అందరూ పాపులే. అందరంటే ఎవరెవరు? ఈ లోకంలో ఏర్పరిచినటువంటి ఆ యొక్క స్త్రీలు పురుషులు అందరూ కూడా పాపులే అంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వాక్యం మనం చదువుకుందాం. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే యేసు క్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులను తీర్చబడుచున్నారు. ఎలాగంట? డబ్బులిచ్చి కాదు, ఉచితముగా ఆయన కృపచేతనే. అది ఎలాగూ? నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా నీతిమంతులముగా తీర్చబడుచు ఉన్నారు. దేవునికి స్తుతి కలుగును కాక. మరి అందరూ పాపులే అంటున్నారు. ఆ పాపానికి ఆ మూలము ఏంటి? ప్రతి దానికి పాపము ఏంటి అంటే ఆ యొక్క మూలము, ఆ అంశం ఏంటి? ప్రతి దానికి కూడా పాపము అంటే దేవుని దగ్గరికి చేరాలి అంటే దేవుని సన్నిధికి వెళ్ళాలి అంటే సిగ్గుపడుతూ భయపడుతూ ఉంటారు. అంటే మనలో ఉన్నటువంటి పాపాన్ని తొలగించుకోవాలి. మనకు దేవునికి అడ్డుగా ఒక తెర ఉంది. ఏంటి అదంటే పాపం అనే తెర. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వాక్యం మనం చదువుకుందాము.
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించునో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణమును అందరికీ సంప్రాప్తమాయను.
అందరికీ సమాప్తం.
దేవునికి మహిమ కలుగును గాక. ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము ఎలాగ లోకంలో ప్రవేశించునో మనుషులందరూ పాపము చేసినందున అందరికీ మరణము సంప్రాప్తమైంది. దేవునికి మహిమ కలుగును గాక. మరి మరణం వస్తుంది ఏంటి అంటే ఈ భౌతికమైనటువంటి మరణం. కానీ ఆత్మీయ మరణము రాకుండా నీవు ఉండాలి అంటే ప్రతి దానికి అడ్డం వచ్చేది అంటే ఆ పాపము. పాపమును నువ్వు ఒప్పుకోవాలి. ఆ పాపం నుంచి నువ్వు దూరముగా వెడలిపోవాలి. ఆ పాపం నుంచి, ఆ చీకటిలో నుంచి, ఆ భయంకరమైనటువంటి జిగట మన్నులో ఇరుక్కొని పోతున్నటువంటి నీవు ఎక్కడికి వెళ్ళాలో అక్కడి నుంచి దూరముగా వెళ్ళిపోయాలి. కటిక చీకటిలో ఉన్నామా, వెలుగు దగ్గరికి నువ్వు వెళ్ళాలి. అందుకే అంటున్నాడు, దేవుడు మనకు నిత్య జీవం ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాడు. ఏమని కోరుకుంటున్నాడు? కటిక చీకటిలో ఉన్నారు నా పిల్లలు, భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నారు నా పిల్లలు, అగాధము కలిగినటువంటి లోయలలో ఉన్నారు, నా పిల్లలు నశించిపోతున్నారు, వారికి నేను నిత్య జీవం ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాడు. మరి ఆయన మాట విన్నటువంటి వారు, ఆయన నమ్మినటువంటి వారు ఉచితముగా ఆయన కృపచేతనే ఆయన క్రీస్తు యేసునందుల విమోచనము ద్వారా నీవు రక్షించబడదువని సెలవిస్తుంది దేవుని వాక్యము. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వాక్యము. ఎలా అయినగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు.
అయితే దేవుని కృపావరములు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నిత్య జీవం.
ఎక్కడ దొరుకుతుంది నిత్య జీవం అంటే ప్రభువైనటువంటి యేసు క్రీస్తునందు మాత్రమే నిత్య జీవము దొరుకుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. నిత్య జీవము మనకు ఎవరి వలన దొరుకుతుంది? క్రీస్తు యేసు వలన దొరుకుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. మనము మన పాపములను ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన యెడల క్రీస్తుతో పాలివారమై ఉంటాం. ఏం ఒప్పుకోవాలి మనము? మన పాపములను ఒప్పుకొని హృదయమందు ఆయనను విశ్వసించినప్పుడు క్రీస్తుతో పాలివారమై ఉందుమంటున్నారు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 10వ వాక్యం మనం చదువుకుందాం. ఏలైనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించు, రక్షణ కలుగును ఒప్పుకొనును. ఏమనగా
ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది.
సిగ్గుపడని లేఖనము చెప్పుచున్నది.
దేవునికి మహిమ కలుగును గాక. ఏమని ఒప్పుకోవాలంటే మన నోటితో రక్షణ కలగాలని ఒప్పుకోవాలి, హృదయమందు విశ్వసించాలి. దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు, నిన్ను నీతిమంతునిగా తీర్చడానికి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయన మార్గములో నీవు వెళ్ళడానికి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. మరి వాటి నుంచి నువ్వు దూరముగా రమ్మంటున్నాడు. ఏమని? ప్రయాసపడి భారము మోయిచున్నటువంటి సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును అంటాడు. ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని చెంతకు నువ్వు రావాలని ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు. చీకటిలో ఉన్నటువంటి నీవు వెలుగులోనికి రావాలని నిన్ను చూస్తూ ఉన్నాడు. నీవు రూపాంతరము కలిగినటువంటి కుమారునిగా కుమార్తెగా నువ్వు జీవించాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నప్పుడు నీవు ఆయన వైపు చూడకుండా ఇంకా నీవు దూరముగా వెడలిపోతూ ఉన్నావా? మరి అపవాదికి నువ్వు చోటిస్తూ ఉన్నావా? చూడండి ప్రియులారా, దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే మన పాపమును ఒప్పుకొని హృదయమందు విశ్వసిస్తే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఆయన కృప చేత మనము నీతిమంతులముగా, ఉచితముగా నీతిమంతులముగా తీరుస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఉచితమైనటువంటి ఆయన కృపను పొందుకోవాలి, ఉచితమైనటువంటి ఆయన రక్షణను పొందుకోవాలి. ఉచితమైనటువంటి ఆయన రక్షణ వస్త్రమును నువ్వు ధరించుకున్నప్పుడు నీవు నీ నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడదు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. నీకు కృప సమాధానములు కలుగును గాక అని సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి ప్రియులారా, మనము రూపాంతరం కలిగినటువంటి వారముగా సిగ్గుపడక ఆయన యందు మనము మోకరించి మన పాపములను ఒప్పుకొని హృదయమందు విశ్వసించినప్పుడు దేవుడు అంటున్నాడు, ఏ భేదము లేదు, అందరిలో అంతటా పాపము చేసి ఆయన అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, అందరూ కూడా ఏకముగా త్రోవ తప్పి పనికి మాలిన వారుగా ఉన్నారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, దేవుడు పిలుస్తూ ఉన్నాడు. దేవుడు మన కొరకు మార్గాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. దేవుడు పాపము నుండి మనల్ని విముక్తులను చేయడానికి ఆయన ఉచితముగా ఆయన కృపను, ఆయన రక్తం క్రయధనము చేత ఉచితముగా మనకు రక్షణ ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మరి నీవు ఆ కృపను పొందుకోవడానికి సిద్ధముగా ఉన్నావా?
దేవునికి మహిమ కలుగును కాక. దేవాతి దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. మనల్ని రక్షించుకోవడానికి, మనల్ని సిద్ధపరచడానికి, మనల్ని ఆయన రాజ్య వారసులుగా చేయడానికి మనల్ని పిలుస్తూ ఉన్నాడు. మరి నీవు ఎలాగున్నావు? గడిచిన కాలం నుంచి మనలందరినీ రక్షించి, పోషించి, ప్రేమించినటువంటి దేవుణ్ణి, నీకు ఎన్నెన్నో మేళ్లను చేసినటువంటి దేవుణ్ణి మరి ఆయన స్తుతించే వారముగా మనమున్నామా? ఒకసారి అందరం లేచి ఆయన స్తుతిద్దాం. అందరం లేచి నిలబడదాం. దేవుడిచ్చినటువంటి గొప్ప స్వరము చేత, ఆయన ఇచ్చినటువంటి కంఠ స్వరము చేత ఆయన మందిరములో ధూమము వేయాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. నీవు నీ కంఠ స్వరాన్ని విప్పినప్పుడు ప్రార్థన మందిరం అంతా కూడా ఆయన ధూమము కలగజేతునని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఎంత మంచివాడు, ఎంత ప్రేమ స్వరూపి, కృప సమాధానములు కలుగజేస్తున్నటువంటి దేవుడు. ఆయన జన్మతః పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన పిల్లలు కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆయన చెంతకు రావాలని కోరుకుంటున్నాడు. మరి ఒప్పుకో, నువ్వు దేవునికి దూరముగా ఉన్నావా? ఒప్పుకో, హృదయమందు విశ్వసించు. అందరం లేచి నిలబడదాం, ఆయన ఆరాధిద్దాం. ప్రియులారా, దేవుడు మంచి దేవుడు, దేవుడు మంచి కాపరి, మంచి కాపరి తన పిల్లల కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. అందరము కూడా ఆయన ఆరాధిద్దాం. గొప్ప స్వరము చేత, సుమధుర స్వరముల చేత, సితారాలతో, తంబురలతో, తంతి వాయిద్యములతో ఆయన ఆరాధించే వారముగా మనం ఉండాలి. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ
తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా,
ఎంత మంచి దేవుడవేసయ్యా,
ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా.
స్తోత్రం.
ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా.
అందరం పాడదాం.
ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి వారందరూ నన్ను విడచిపోయినను, నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నీవు నన్ను విడవలేదయ్యా.
నాకున్న
ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నీవు నన్ను విడవలేదయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా.
ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా.
నీవు లేకుండా
నేను ఈ లోకములో బ్రతకాలేనయ్యా, నీవు లేకుండా నేను ఈ లోకములో బ్రతకాలేనయ్యా. ఓ దేవా, ఎప్పుడైనా నన్ను విడచితివా, నన్ను నీవు విడువలేదయ్యా. నా దేవా, ఎప్పుడైనా నన్ను విడచితివా, నన్ను నీవు విడువలేదయ్యా.
యేసయ్యా,
ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా.
యేసయ్యా, మీకు స్తోత్రములు నాయనా.
అవును,
కృపా సమాధానములను, విమోచన క్రయధనమును మాకు ఉచితముగా అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రములు ప్రభువా.
ప్రేమ కలిగిన దేవుడు నీవు.
నీ కృపా సమాధానములు అయ్యా మీరు మాకిచ్చుతున్నందుకు స్తోత్రాలు దేవా.
యేసయ్యా, నీకు వందనాలు.
యేసయ్యా, నీ కృప నీ దయా సంకల్పమును బట్టి మీకు వందనాలు నాయనా. నీ సహాయం అనుగ్రహించినందుకు నీకు స్తోత్రములు నాయనా. గడిచిన దినములన్నిటిలో నుండి మమ్మల్ని అందరినీ కనికరించి, క్షమించి, ప్రేమించి, పోషించి నూతన పునరుత్థాన దినమును దేవా మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రములు నాయనా. ఈ నూతన పునరుత్థాన దినములో ప్రభువా నీ మందిర ఆవరణ గుమ్మములను చూడటానికి మీరిచ్చినటువంటి గొప్ప కృపను బట్టి మీకు స్తుతి తండ్రి, మీకు స్తుతి నాయనా. నీ బలిపీఠం ఎదుట మమ్మల్ని అందరిని ప్రభువా మాకు నివాసములు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రములు నాయనా. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నీ బలిపీఠం ఎదుట నిన్ను స్తుతించుటకు ఆరాధించుటకు మీరిచ్చినటువంటి గొప్ప కృపను బట్టి మీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. తండ్రి, పాపులమైనటువంటి మా కొరకు, అయ్యా మా కొరకు కలువరి సిలువలో నా తండ్రి మేము చేసినటువంటి అవమానముల కొరకు, మేము చేసినటువంటి నిందల కొరకు, పాపమనే శాపమనే కాడి కింద నలగొట్టబడుచున్నటువంటి మా కొరకు ప్రభువా మీరు నలగొట్టబడి కలువరి సిలువలో సొగసైనను స్వరూపమైనను లేక వ్యసనక్రాంతుడముగాను తృణీకరించబడినటువంటి వాడముగాను దూషించబడినటువంటి వారముగాను ప్రభువా కేవలము మా పాపముల నిమిత్తము ప్రభువా ఎంతగానో తండ్రి మీకు రుణస్థులము నాయన. అడ్డ కొరకు నిలువు కొరకు మూడు మేకుల మధ్యలో, ఆకాశమునకు భూమికి మధ్యలో నిలువెల్ల గాయముల చేత రక్త ధారల చేత ప్రభువా మా కొరకు నాయన దేవా చెకుముకి రాయి వలె అతి సుందరమైనటువంటి దేవా, ధవల వర్ణుడమైన తండ్రి, రక్తవర్ణుడమైన దేవా, సుందరముగా ఉన్నటువంటి నా తండ్రి, సొగసు లేక స్వరూపము లేక నశించిపోవచ్చున్నటువంటి మా కొరకు, కృంగిపోయి ఉన్నటువంటి మా కొరకు ప్రభువా శాపమనే కాడి కింద నశించుచున్నటువంటి మమ్మలను లేవనెత్తడానికి ఈ లోకమునకొచ్చి దేవా కలువరి సిలువలో ప్రాణం పెట్టి తిరిగి మృత్యుంజయుడుగా పునరుత్థానుడుగా లేచినటువంటి మహా గొప్ప తండ్రి నీకు స్తుతి నాయన, నీకు ప్రణతులు తండ్రి, వందనాలయ్యా, వందనాలు తండ్రి. అయా ప్రతి ఆత్మను మీరు నడిపిస్తూ ఉన్నందుకు, సంఘముగా సమకూర్చినందుకు, ఆత్మీయ కుటుంబముగా మమ్మల్ని అందరినీ నీ మందిర ఆవరణ గుమ్మములలో నీ బలిపీఠం ఎదుట సమకూర్చిన దేవా నీకు స్తుతి నాయన, నీకు స్తుతి తండ్రి, నీకు ప్రణతులు దేవా, వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. మేము ఏమివ్వగలము నాయనా? ఈ ఉదయకాల సమయంలో ఈ కొద్దిపాటి స్తుతులను మీ పాదముల చెంత సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.
మోకరిస్తాం అందరము. మన మధ్యలో యెరూషలేము దేవుని స్తుతి.